పిల్లలకి మనం టైం కేటాయించడం అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్ అండి. మేము ఎంత లక్షలు పెట్టి నేను ఆ స్కూల్లో చదివించాను, ఈ స్కూల్లో చదివించాను, ఏసీ బస్సులో పంపుతున్నాను, ఏసీ క్యాంపస్లో చదివిస్తున్నాను, అవన్నీ అక్కర్లేదండి. టీనేజ్ వచ్చే లోపల పిల్లలకి తల్లిదండ్రులు ఫస్ట్ గురువులు, సెకండ్ టీచర్లుని. ఇక్కడ ఏమవుతుందంటే ఎమోషనల్గా మీ మధ్య సరైన బాండింగ్ లేనప్పుడు మీరు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా సరే మనీ మేకింగ్ మెషిన్స్ కానీ ఏటీఎంలుగా మార్చినట్టు అర్థం. అంటే డబ్బుకి ఇంపార్టెన్స్ పెరిగి నేను ఇంత డబ్బు పెడుతున్నాను కాబట్టి నువ్వు అంత డబ్బు సంపాదించే ప్యాకేజ్ రావాలన్నట్టుగా బిజినెస్ క్యాలిక్యులేషన్ స్టార్ట్ అయిపోతుంది. ఇద్దరు వ్యక్తుల మధ్య వ్యవహారం ఆర్థికమైనప్పుడు అది బిజినెస్ అవుతుంది. పెళ్లి చేసుకోవడం కూడా బిజినెస్ క్యాలిక్యులేషనే. పిల్లల్ని పెంచి పోషించి వాళ్ళ ద్వారా వచ్చే రాబట్టడం కూడా బిజినెస్ అయినప్పుడు హ్యూమన్ వాల్యూస్ పడిపోతుంటాయి, ఆత్మీయత అనురాగాలు పోతాయి. సో మూడు ప్రధానమైన విషయాలు ఏంటంటే TTT అంటే టచ్, టాక్, టైము. అన్కండిషనల్గా మీరు మాట్లాడాలి. రావడం రావడం స్కూల్లో ఏం జరిగింది అటువంటి విషయాలు అడగడం ఓకే, కానీ మార్కుల గురించి కానీ పెర్ఫార్మెన్స్ గురించి అడగకూడదు. అలా అడిగారంటే తల్లిదండ్రులకి మెయిన్ విలన్లుగా ఫీల్ అవుతారు తల్లిదండ్రులు పిల్లలు. నువ్వు ప్రేమగా ఆత్మీయంగా కబుర్లు చెప్తే వెళ్ళు, ఎంతసేపు అయినా మాట్లాడతాడు. ఆ తర్వాత నువ్వు చెప్పింది కూడా వింటాడు. టాక్, టచ్ అండి చాలా ప్రధానమైన విషయం. అంటే అన్యోన్యంగా ప్రేమగా భుజం మీద చేయడం కావచ్చు, ఒళ్ళో పడుకోబెట్టుకోవడం కావచ్చు, కబుర్లు చెప్పడం కావచ్చు, టచ్ చాలా ప్రధానమైన అండి. And quality of time, quantity of time ఎంత బదులు క్వాలిటీ ఆఫ్ టైం ఎంతైనా సరే చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. So TTT, touch, talk, time పర్ఫెక్ట్గా ఉంటే మీ పిల్లలు మీ ఆధీనంలో ఉన్నట్టు అర్థం. లేదనుకుంటే గాడ్జెట్స్ ఆధీనానికి, మనీ ఆధీనంలోకి, లగ్జరీ ఆధీనాలకి ఎమోషనల్గా వాళ్ళు గ్రో అవడం అనేది తగ్గిపోతుంటుంది. మాటలు చాలా ప్రధానమైనవి, టచ్ చాలా ప్రధానమైంది, క్వాలిటీ టైం అనేది ప్రధానమైంది. మీ మాట వినాలని కాకుండా వాళ్ళు ఏం చెప్తున్నారో వినండి, ఊకట్టండి, తల ఊపండి. యాక్టివ్ లిజనింగ్ ఇంపార్టెంట్. అంతేగాని మీరు ఎక్కడో చూసుకుంటూ మొబైల్లో చూసుకుంటూ చెప్పరా అంటే కుదరదండి. సో ఆత్మీయత, ప్రేమ, అనురాగాలతో పాటు పిల్లలు మీరు, అందుకే నేను ఓ బుక్ రాశాను, అమ్మ నాన్న పిల్లలని, 25 ఏళ్ల క్రితం రాశాను బుక్. ఎమోషనల్ ఇంటెలిజెన్స్ మీరు నేర్చుకోండి, పిల్లలకి నేర్పండి అని. మీరు అందరూ బాగుండాలంటే సైకాలజీ బాగా నేర్చుకోవాలండి, దాని యొక్క ప్రిన్సిపల్స్ని అప్లై చేయాలి. ఈ బుక్లో ఇలాంటివి కావాలనుకుంటే GROW HEALTHY WEALTHY WISE యాప్లో మంచి సైకాలజీ పుస్తకాలు, పేరెంటింగ్ పుస్తకాలు ఉంటాయి. డాక్టర్ క్రాంతి గారి యాప్ కూడా ఉంటుంది. బాయ్.